రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు కామెంట్ చేస్తూ ఉన్నారు, కనీసం వారానికి ఒక వీడియో అన్న మిర్చి ధరల గురించి చేయండి అని. ప్రతిరోజు మిర్చి ధరల మీద వీడియోలు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. మార్కెట్ యార్డ్లోనే తిరుగుతూ చూస్తూ చేస్తూ ఉంటారు. పెద్దగా మార్కెట్ ధరల్లో పెద్దగా వేరియేషన్ లేదు, 150 రూపాయలు అటు ఇటు అవ్వడం తప్ప. అయితే గుంటూరు మిర్చి యార్డ్లో మనం పరిశీలించినట్లయితే కొత్తగా ఏసీల నుంచి కొత్తగా సరుకు తీసుకొచ్చి అమ్మడానికి పెద్దగా రైతులు ఆసక్తి చూడడం లేదు, ఎందుకంటే ధరలు లేవు. ఇక మే నెలలో కోసినవి ఈ 15 రోజులు 20 రోజులు ఇంటి దగ్గర ఉంచుకొని ఇప్పుడు గుంటూరు మిర్చి యార్డుకు తీసుకొచ్చి అమ్ముతూ ఉన్నారు. అన్ని చివరి కోతకాయలు, షార్ట్ పొడవు తక్కువ ఉండే కాయలు. ఈ వెరైటీస్ ధరలు మనం ఒకసారి పరిశీలిద్దాం. తేజ ధర కూడా ఒక 500 రూపాయల వరకు తగ్గింది. మనం మిర్చి ధరలు మనం పరిశీలించినట్లయితే ముందుగా తేజ చివరి కోతకాయలు ఇవన్నీ 9,000 కొనుగోలు చేస్తూ ఉన్నారు. వాటిల్లో కొంచెం బెటర్గా ఉంటే 10,000. ఇక ఏసీ కాయలు అయితే 12,000, 13,000, 13,200. ఇక సుపీరియర్ క్వాలిటీ ఉంటే అది కూడా 13,200. క్వింటాకు ఒక 500 వరకు ధర తగ్గింది. ఇక నెంబర్ 5 అయితే 9,000, కొంచెం ఏసీ కాయలు 12,000. ఇంకా సుపీరియర్ క్వాలిటీ అందులో ఉంటే 13,000, 13,500 దాకా నెంబర్ 5 కొనుగోలు చేస్తూ ఉన్నారు. డీడీలు అయితే చివరి కోత కాయలన్నీ మంచి క్వాలిటీ ఉంటే అవి కూడా 8,000, 9,000. ఇక ఏసీ కాయలు అయితే 11,000, 11,500 దాకా ధర దక్కుతూ ఉంది. 341 చివరి కోత కాయలు షార్ట్గా ఉండి మంచి క్వాలిటీ ఉంటే 10,000. ఇక బెస్ట్లు ఉంటే 10,500. సుపీరియర్ క్వాలిటీస్ కనుక అయితే 13,000, 13,500 దాకా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక 34 వెరైటీ డౌన్ సైడ్ 8,000, తక్కువలో తక్కువ 9,000, 8,000 నుంచి 9,000. ఇక మీడియంగా ఉంటే 10,000, 11,000. సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే 34లో 11,200 హైయెస్ట్ ప్రైస్. ఇక నెంబర్ 5లో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఇక సంగం క్లాసిక్ 8,000 డౌన్ సైడ్, కొద్దిగా బెటర్గా ఉంటే బెస్ట్లో అయితే 9,000. సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే 11,000 కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక బంగారం బుల్లెట్ మ్యాక్సిమం సరుకు 9,000 ఎక్కువ రేట్లు నడుస్తూ ఉన్నాయి. ఇక ఏసీ కాయలు కనుకైతే 11,000, 12,000, 12,500 దాకా ధర దక్కుతూ ఉంది. ఇక ఆర్మూరు షార్ట్ కాయలు, చివరి కోత కాయలు ఇవన్నీ 8,000. ఇక ఏసీ కాయలు అయితే 10,000. సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే ఏసీల్లోనే 11,000 దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక 273 కుబేరా 8,000, 9,000 ఎక్కువ నడుస్తూ ఉంది. ఏసీ కాయలు అయితే 11,000, 12,000 నడుస్తూ ఉన్నాయి. ఇక షార్కులు నాన్ ఏసీ 9,000, 10,000, ఏసీ అయితే 11,000, 12,000, 12,200 మ్యాక్సిమం. ఇక బ్యాడ్గీలు మనం పరిశీలించినట్లయితే సింజెంటా ఈ 355 బ్యాడిగి అని కనుక అయితే 9,000, ఏసీ కాయ కనుక అయితే 12,000. అందులో సుపీరియర్ క్వాలిటీ కనుకుంటే ఏసీలో కనుక 12,500. ఇక సింజెంటా 8,000 9,000 ఈ చివరి కోతకాయలు, ఏసీ కాయలు అయితే 11,000 12,000. 2043 చివరి కోతకాయలంతా 8,000 9,000, ఏసీ సరుకు కనుక అయితే 12,000 13,000. రోమి 26 చివరి కోతకాయలన్నీ 8,000 9,000, ఏసీ కాయలు కనుక అయితే 12,000 12,500 12,600 మ్యాక్సిమం. ఇక నాన్ ఏసీ వెరైటీస్ క్వాలిటీస్ కనుక లేకపోతే చివరి కోతకాయలు చిన్న చిన్న షార్ట్ కనుక ఉంటే 5,000 6,000 7,000 కూడా నడుస్తూ ఉన్నాయి. ఇక తాలుగాయలు అయితే 3,000 నుంచి 6,000 దాకా నడుస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా వచ్చే ఒక నెల తర్వాత ఏసీ నుంచి పెద్ద ఎత్తున కాయలు తీసే అవకాశం ఉంది. రైతులు ఇంకా వ్యవసాయం సీజన్ పెద్దగా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి వర్షాలు కూడా చురుగ్గా పడడం లేదు. జూన్ మాసం కూడా దాదాపుగా లాస్ట్కి వచ్చేసింది. జూన్లో సగటు వర్షపాతం కూడా నమోదు కాలేదు. జూలైలో వర్షాలు ఎలా ఉంటాయి అనే దాని మీద కూడా ధరలు కొంచెం వేరియేషన్ ఉండే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో మిర్చి ధరల్లో వేరియేషన్ వచ్చినప్పుడు మనం ఒక వీడియో చేసుకుని మరింత అప్డేట్తో మరో వీడియోలో కలుసుకుందాం.